పద్మావతి దేవిని వెంకటేశ్వర స్వామి పెళ్లి చేసుకున్న ఘట్టాన్ని మొత్తం వివరిస్తానండి, ఆనందంగా వినండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడిని స్మరిస్తేనే అన్ని రకాల శుభాలు జరుగుతాయి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవి కళ్యాణం గురించి చెప్పుకుందాము. అసలు పద్మావతి అమ్మవారు సాక్షాత్తు లక్ష్మీ అవతారమే. అమ్మవారు తిరుచానూరు రాజు మరియు ధర్మదేవికి కూతురుగా ప్రసిద్ధి చెందారు. ఒకసారి వారు పద్మ సరోవరంలో స్నానం చేస్తుండగా కమలంలో ఒక శిశువు పుట్టింది. ఆ శిశువు బంగారు వర్ణంగా ప్రకాశిస్తూ ఉండటంతో ఆమెకు పద్మావతి అనే పేరు పెట్టారు. ఇక్కడ త్రేతాయుగంలో విష్ణుమూర్తి కృష్ణావతారం తరువాత కలియుగంలో భక్తుల రక్షణ కోసం శ్రీనివాసుడిగా భూమిపై అవతరించారు. స్వామి తిరుమల శేషాచల కొండలపై స్థిరంగా నివసించారు. భూమాత, దేవేంద్రుడు మరియు ఇతర దేవతలు విష్ణు భగవానుడి దగ్గరకు వెళ్ళి, ప్రభు, కలియుగంలో ప్రజలు అధర్మంలో మునిగిపోతారు, వారిని మీరు రక్షించాలని వేడుకున్నారు. అప్పుడు విష్ణు భగవానుడు భూమిపై అవతరించిన రూపమే శ్రీనివాస అవతారం. ఒకసారి పద్మావతి అమ్మవారు తన స్నేహితురాళ్లతో కలిసి వనవిహారం చేస్తుండగా అక్కడ శ్రీనివాసుడు వేటాడుతూ కనిపించాడు. ఆ క్షణంలోనే ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. ఇద్దరికీ మనసులో ప్రేమ కలిగింది. అది అలా ఉండగా తిరుచానూరు రాజైన ఆకాశరాజుకు ఒక అద్భుతమైన కల వచ్చింది. ఆ కలలో విష్ణు భగవానుడు ప్రత్యక్షమై, నీ కుమార్తె పద్మావతి శ్రీనివాసుడికి భార్య అవుతుంది అని అనుగ్రహించాడు. బ్రహ్మదేవుడు, శివుడు, ఇంద్రుడు ఇంకా సమస్త దేవతలు ఈ కళ్యాణానికి సహకరించారు. కుబేరుడు ఈ పెళ్లికి కావలసిన ధనాన్ని అప్పుగా ఇచ్చాడు. అంగరంగ వైభవంగా పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం జరిగింది. ఈ మహోత్సవాన్ని బ్రహ్మదేవుడు, శివుడు, మహర్షులు, దేవతలందరూ వచ్చి పద్మావతి శ్రీనివాసుడిని ఆశీర్వదించారు. ఆ రోజు నుంచి స్వామివారు తిరుమల శేషాచలంపై శాశ్వతంగా నివసిస్తున్నారు. దీనిని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, దేవుడి కళ్యాణం అనేది భక్తుల శ్రేయస్సు కోసం జరిగింది. పద్మావతి అమ్మవారంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారం కాబట్టి అమ్మను పూజిస్తే సౌభాగ్యం, ఐశ్వర్యం, ప్రశాంతత లభిస్తాయి. ఈ కళ్యాణం కేవలం ఇద్దరి బంధం కాదు, అది కలియుగ భక్తుల రక్షణ కోసం జరిగిన ఒక దివ్య ఘట్టం. వెంకటేశ్వర స్వామి కళ్యాణం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి
కలియుగంలో మనల్ని ఉద్ధరించడానికి విష్ణుమూర్తి స్వామి తీసుకున్న అవతారమే వెంకటరమణుడి అవతారం. వెంకటేశ్వర స్వామి కళ్యాణం గురించి విన్నా చూసినా వారి జీవితాలు సంపన్నవంతంగా వృద్ధి చెంది వారి పిల్లా పాపలు సంతోషంగా ఐశ్వర్యవంతులై వర్ధిల్లుతారు. కళ్యాణ వెంకటేశ్వరుడి గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎంత విన్నా తనివి తీరదు.
శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహిమను అందంగా భక్తితో చెప్పిన మాటలు. ఏడుకొండలపై వెలసిన ఆ కరుణా సముద్రుడు శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగంలో నడిచే నారాయణుడు, భక్తుల కన్నీటికి ముత్యాలుగా మారే తండ్రి. ఆ స్వామి హృదయంలో నిలిచిన తల్లి పద్మావతి అమ్మవారు, లక్ష్మీ స్వరూపిణి, సౌభాగ్యానికి నిలయం. వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారి కళ్యాణం ఒక వివాహం మాత్రమే కాదు, అది జగత్తు క్షేమానికి చేసిన దైవ సంకల్పం. ఆ కళ్యాణ గడియలో స్వామి కళ్ళలో కరుణ ప్రవహిస్తుంది, అమ్మవారి చిరునవ్వులో మంగళం మెరిసిపోతుంది. ఆ రోజు ఆకాశం మంత్రాలుగా మారుతుంది, గాలిలో వేదస్వరం వినిపిస్తుంది, పుష్పాలు వర్షంలా కురుస్తాయి. ఆ కళ్యాణాన్ని చూసిన వారికి దాంపత్య సుఖం, కుటుంబ శాంతి, సంతానం సౌభాగ్యం, జీవితంలో మంగళం కలుగుతాయి. స్వామి కళ్యాణానికి సేవ చేస్తే నా జీవితమే కళ్యాణం అవుతుంది అని భక్తుల విశ్వాసం. కలి కలియుగంలో కష్టాల్లో ఉన్నవారికి ధైర్యం, ఆశ లేని వారికి ఆశ, మంగళం లేని వారికి కళ్యాణం ఇవ్వడమే స్వామి లీల. వెంకటేశ్వర స్వామి కళ్యాణం మన జీవితానికి ఒక శుభారంభం. ఆ స్వామి దయా కటాక్షం ఉంటే ప్రతిరోజు ఒక పండుగే. మీకు ఒకటి చెప్తా, గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా బాధల వల్ల భయం వేసినా, బ్రతుకు భారంగా తయారవుతున్నా, జీవించటానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు దాపురించినా, మనసులో భయం ఏర్పడి ఆ భయంతో ప్రతి నిమిషం బాధను భరిస్తున్న వెంకటేశ్వర స్వామి విగ్రహం ముందు బాధతో వచ్చిన కన్నీరుతో మన మనసులోనే ఆ ఏడుకొండల స్వామికి చెప్పుకొని బయటకు ఏమీ చెప్పకుండా కన్నీరుతో ఆ స్వామి పాదాల వైపు చూస్తూ మౌనంగా ఉన్న ఆ క్షణం మన మనసులో ఆ తండ్రిని రమించుకొని ఆ స్థితిని, ఆ స్థితి యొక్క స్పర్శని ఎప్పుడైతే అనుభవించగలుగుతామో ఆ క్షణం నుంచి జీవితం మొత్తం ప్రశాంతంగా మారిపోతుంది. ఇది విష్ణు భగవానుడు చెప్పిన నిజం. అదేమిటంటేనండి, నోటికి వచ్చిన మాట కోరిక అవ్వదు. మనసులో నుంచి వచ్చిన మాటను ఆయన తప్పక ఆలకిస్తాడు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో విష్ణు భగవానాయ నమో నమః. శ్రీనివాసుడిని స్మరించుకొని ఏడుకొండలవాడ వెంకటరమణ శ్రీనివాస, మా యందు దయ ఉంచి మమ్మల్ని ప్రశాంతంగా, ఆనందంగా, సంపన్నవంతంగా దయచూపు తండ్రి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన హిందూ దేవుళ్ళ దేవతల గురించి వినాలి అనుకుంటే కామెంట్లో తెలియజేయండి. ఇది మనందరి ఛానల్, సదా మీ సేవలో వసుంధరాదేవి ఛానల్.